కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
మోహన్ బాబు ఇంటి ముందట ఉద్రిక్త వాతావరణం కొనసాగుతుంది. ఒక అయ్యప్ప మాలలో ఉన్నటువంటి ప్రతినిధి పైన మోహన్ బాబు చేసినటువంటి దాడి పట్ల తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు జర్నలిస్ట్ అందరూ కూడా. పూర్తిగా వెంటనే దీనిపైన క్షమాపణ చెప్పాలంటూ కూడా ఇక్కడ బైఠాయించి నినాదాలు వ్యక్తం చేస్తున్నారు మీడియా ప్రతినిధులందరూ కూడా. ఆయనతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం ఒకసారి. అన్న అన్న ఒకసారి
రైట్, ఖచ్చితంగా ఒక జర్నలిస్ట్ పై దాడి చేయడం మోహన్ బాబు అతి దారుణం అని చెప్పుకోవచ్చు. అయ్యప్ప మాలేసుకొని కూడా ఒక జర్నలిస్ట్ ని మాత్రం అతని అతి తీవ్రతంగా చాలా గాయంగా కొట్టారు. ప్రస్తుతం ఆ అయ్యప్పడు ఆ బాగుండాలని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రస్తుతం అతని సమీపంలో హాస్పిటల్లో కూడా చికిత్స పొందుతున్నాడు. అతని దగ్గర మూడు నాలుగు ఇంజురీలు అయినాయి. మిగతా ఆ జర్నలిస్టులు, కెమెరామ్యాన్ జర్నలిస్టులు కావచ్చు, ఇతర జర్నలిస్టులకు కూడా అతి తీవ్రంగా గాయాలయ్యాయి. ఖచ్చితంగా మోహన్ బాబు వెంటనే అందరికీ క్షమాపణ చెప్పాలని కూడా కోరుకుంటున్నాను నేను.
కేసు ఫైల్ చేశారా స్వామి దీనిపైన?
రైట్, ప్రస్తుతం జర్నలిస్టులం అందరం కలిసి అయితే ఖండిస్తున్నాం దీన్ని. ఎందుకంటే ఒక జర్నలిస్ట్ పై దాడి కావచ్చు, ఎందుకంటే ఇతర కెమెరాలను కూడా ధ్వంసం చేయడం జరిగింది, మీడియా లోగోలను కూడా తీసి నేలకు నేలమట్టం చేయడం జరిగింది. ఖచ్చితంగా మోహన్ బాబు కావచ్చు, అతని బౌన్సర్లు మాత్రం మీడియాపై దాడిని ఆ మీడియా మొత్తం జర్నలిస్టులందరం ఖండిస్తున్నామని కూడా చెప్తున్నాను.
మరొకరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం జరిగింది అన్న, అసలు ఎట్లా జరిగింది ఆ టైంలో?
గత రెండు రోజుల నుంచి వాళ్ళకు వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీకి ఏదైనా జరగనండి, మీడియా ప్రతినిధులు రోజు వస్తున్నారు, కవరేజ్ చేస్తున్నారు, యథావిధిగా వెళ్ళిపోతున్నారు. స్వయంగా ఈరోజు manchu manoj వచ్చి మీడియా ప్రతినిధులు రావాలని తనే తీసుకొని వెళ్తుంటేనే కదా, తన పైన దాడి చేసుకుని వాళ్ళ తండ్రి కొడుకులు ఏదంటే వాళ్ళ వాళ్ళపైన దాడి చేసుకుని కవరేజ్ చేస్తున్నాం, మేమేం చేస్తామండి? ఇది ఎక్కడనే ఇది మేము మేము ఏమంటున్నాం, ఇమ్మీడియట్లీ రేపు డీజీపీ గారిని కలుస్తున్నాం, రాచకొండ సిపి గారిని కలుస్తున్నాం. వెంటనే మోహన్ బాబు పైన కేసు నమోదు చేయాలి. జర్నలిస్టులు ఐక్యత వర్లి వర్ధిల్లాలి. ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే మోహన్ బాబు పైన చర్యలు తీసుకోవాలి. తీసుకోకపోతే జర్నలిస్టులు ఇంకా ఉధృతం చేసి రేపు మేము telangana గన్ పార్క్ వద్ద కూడా మేము రేపు ధర్నా
ఎంతమందికి గాయాలయ్యాయి ఈ దాడిలో?
ఇప్పుడు ప్రస్తుతానికి దాదాపు ఒక ఆరు మంది వరకు గాయాలయ్యాయి. కెమెరా జర్నలిస్టులు అడుగుతుంటే ఏమైందని, అరే నీకు ఇష్టం లేకపోతే మాట్లాడకు, లేకపోతే నేను మాట్లాడనని చెప్పండి. మర్యాదకు వచ్చి దండం పెడుతూ లోగో గుంజుకొని కొట్టడం ఇది ఎక్కడి పద్ధతి? ఆయన ఒక పెద్ద ఆయన, కనీసం ఓపిక ఉండాలా? ఇది ఎక్కడి మనం ఎట్టుపోతుంది సమాజం? మీ ఫ్యామిలీ ఇంటర్నల్గా ఏదైనా ఉండనండి, మాకేం సంబంధం, మేము కవరేజ్ చేస్తున్నాం బాబు, మీరు కవరేజ్ చేయకండి అని చెప్పండి. ఇదేంది వచ్చేసి దాడి చేయడం, కట్టెలు తీసుకొని కొట్టడం, బౌన్సర్లతో ఎగబెట్టడం, అవును అక్కడి నుంచి కూడా కట్టెలు తీసుకొని వచ్చి వస్తున్నారు, ఎందుకు ఇది? దీన్ని దీన్ని అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే రేపు డీజీపీ గారికి మేము కలుస్తాం, ఆయన పైన కేసు చేయాలి. రాచకొండ సిపి సుధీర్ బాబు సార్ని కూడా కలుస్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ కేసు చేసి ఆయన పైన చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ఇది మేము ఇంకా మా ధర్నాను మేము ఉధృ ఉధృతం చేస్తాం. Okay, thank you.
అదే మొత్తం మొత్తం పూర్తిగా ఆ కంట్రోల్ మిస్ అయ్యి ఆ మనోజ్ వచ్చినటువంటి సమయంలో పూర్తిగా దాడులకు దిగినటువంటి మోహన్ బాబు నేరుగా ఇక్కడే ఈ గేట్లో నుంచి ఇదంతా ధ్వంసమైపోయిన తర్వాత మీడియా ప్రతినిధులు మంచు మనోజే నేరుగా తనకు అన్యాయం జరుగుతుందని ఇక్కడికి వచ్చి మీడియా ప్రతినిధులను కూడా తనతో పాటు రావాలని చెప్పేసి వెంట పెట్టుకుని వెళ్ళడంతో ప్రతినిధులందరూ కూడా కొంత కొద్ది దూరం వరకు గేటు మనోజ్ అనుచరులు మనోజ్ తోచుకొని కొంత దూరం వెళ్ళిన తర్వాత ప్రతినిధులు ఆయనతో పాటుగా అక్కడి వరకు కొంత దూరం వెళ్ళడం జరిగింది. దీన్ని జీర్ణించుకోలేనటువంటి మోహన్ బాబు నేరుగా అక్కడ ప్రతినిధుల మీదకి నేరుగా వచ్చి దాడి చేసేటువంటి ప్రయత్నం లోగోలతోటి ఇంకా పెద్ద పెద్ద ఆయుధాలు ఉంటే ఇంకెలాంటి పరిస్థితి ఉండేదో అనేటువంటి ఒక భయాందోళన అయితే వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది గాయాలయ్యి వాళ్ళు హాస్పిటల్కి కూడా తీసుకువెళ్ళాం. దీన్ని వెంటనే క్షమించి క్షమాపణ అడగకపోతే మాత్రం తీవ్ర స్థాయిలో ఇంకా ధర్నాలు కానీ వీటిని కానీ ముందుకు తీసుకువెళ్తామంటూ కూడా వారు చెప్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.